సభ్యులు ఆ పట్టణంలోని వనితలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నట్టుగా శ్రావణ మాసం రెండవ శుక్రవారం రానే వచ్చింది. ఇక పట్టణంలో ఉన్న స్త్రీలందరూ ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతీదేవి గృహానికి వచ్చారు. అప్పటికే చారుమతి తన గృహంలో మండపాన్ని ఏర్పాటు చేసింది. ఆ మండపంపై బియ్యం పోసి రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన పంచపల్లవములతో కలశాన్ని ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని మంత్రంతో ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో ఆ వనితలందరూ పూజించారు. భక్ష్య భోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించారు. 9 పోగులు ఉన్న తోరాన్ని తమ చేతులకు కట్టుకున్నారు. ఇక ప్రదక్షిణ నమస్కారాలు చేయడం మొదలుపెట్టారు. మొట్టమొదటి ప్రదక్షిణ చేయగానే వాళ్ళందరి కాళ్లకు బంగారు అందియలు ఘల్లు ఘల్లుమని మ్రోగసాగాయి. అందరూ ఆశ్చర్యపోతూ ఆనందంతో రెండవ ప్రదక్షిణ చేస్తూ ఉంటే తమ తమ హస్తాలకు నవరత్న ఖచ్చితమైన